Hello all, welcome to Aadvik Collections. Dasara special sarees వచ్చేసాయండి. చాలా రీజనబుల్ రేట్ లో కషిష్ silk sarees ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఫీల్ లో ఉన్నాయి. బ్రైట్ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. పళ్ళు కూడా మంచిగా సింపుల్ గా వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ లో వచ్చి బార్డర్ కంట్రాస్ట్ లో ఇచ్చేసారు. సో మన దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి Rama green with blue border, blue with pink border, navy blue with pink border, purple with pink border. Purple colour అయితే అద్రిపోయింది. Red with green border, green with sky blue, bottle green with red border. So వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరిన్ని దసరా కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.